హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ ఏడు గంటలకండి ఇది. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను, ఇంకా ఉప్మా చేస్తున్నాను. కొంచెం బయటికి వెళ్ళవలసిన పని అయితే ఉందన్నమాట, అందుకని ఇంకా తొందర తొందరగా ఇంకా ఉప్మా అయితే తొందరగా అయిపోద్ది కదా, ఇంకా ఉప్మా అయితే చేసేస్తున్నాను. నాకు ఇలా సాఫ్ట్గా ఉంటే ఉప్మా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం? ఇంకా మా అమ్మాయి అయితే ఇప్పుడు తిట్టుకుంటుంది ఇవాళ నన్ను వచ్చేసి, ఎందుకంటే ఆవిడకేమో ఉప్మా ఇష్టం ఉండదు. ప్రతిరోజు ఇంక వాళ్ళకి నచ్చిందే చేయాలంటే ఎలాగ ఒక్కొక్కసారి మనకి కొంచెం ఈజీగా ఉన్నది కూడా చేయాలి కదా. అసలు మా అమ్మాయి అయితే ఒప్పుకోదు. ఇప్పుడు ఏం పేచి పెడుతుందో ఏంటో తెలీదు. నేనైతే ఇంక ఉప్మా చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంకా బయటికి వెళ్ళవలసిన పని ఉందని చెప్పాను కదా. ఎక్కడికి అంటే హాస్పిటల్కి వెళ్ళాలి. ఏంటి ఈ మధ్య ఎక్కువ హాస్పిటల్కి హాస్పిటల్కి అంటున్నాను అని అనుకుంటున్నారా ఏంటి? ఏదైనా ఒంట్లో బాగాలేదు అనుకుంటున్నారా ఏంటి? అంటే ఒంట్లో చక్కగా ఉందండి. కాకపోతే ఏంటంటే మొ మొన్న అయితే ఒక సన్నివే సన్నివేశం అయితే జరిగింది. ఆ రోజు మీకు ఒక వీడియో పెట్టాను కదా, ఇలాగా నాకు ఫేవర్గా ఉంది అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను కదా. ఆ ఫీవర్ రావడానికి కారణమైతే చెప్తాను. అందుకని ఈరోజు వంట చేస్తూ మీతో కొన్ని విషయాలు అయితే పంచుకుందామని అయితే ఇంక ఈ వీడియో చేశాను అనమాట. ఏంటంటే ఆ రోజు ముందు రోజు అయితే ఏంటంటే మధ్యాహ్నం మూడు గంటలకి నాకు ఫోన్ వచ్చిందన్నమాట. ఫోన్ మాట్లాడుతుండగా ఇంకా ఫోన్ కట్ అయిపోయింది, సిగ్నల్ లేదు. సరే సిగ్నల్ లేదు కదా అని ఇంక నేను డోర్ తీసుకుని ఇంక బయటకు అయితే వచ్చాను. బయటకు వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడైతే పిల్లి ఉంది. అది మేము పెంచుకుంటున్న పిల్లి అయితే కాదు, మా ఇంటి దగ్గర ఒక మూడు పిల్లులు ఎప్పుడు తిరుగుతూ ఉంటాయన్నమాట. అందులో ఒక పిల్లి అయితే అక్కడ ఉన్నదన్నమాట. నేను డోర్ తీసుకుని బయటకు రాగానే అది మంచి నిద్రలో ఉంది, నేను కూడా మంచి నిద్రలో ఉండి నేను ఫోన్ సిగ్నల్ లేదని బయటకు అయితే వచ్చాను. ఈలోగా దానికి ఏమైందో తెలియదు, నన్ను కాలు పట్టుకుని కరిచింది, కరిచేసింది అనమాట. మూడు చోట్లయితే పళ్ళు దిగినాయి, బ్లడ్ వచ్చేసింది. ఏంటో నాకు ఆ టైం బాగోలేదని అనిపించింది. ఇంకా చాలా ఇంక భయం వేసింది, చాలా మంట వచ్చేసింది. ఇంకా ఇంకా అప్పుడు మూడు గంటలకి అలాగ అయింది కదా. ఇంక నేను అది సోప్ పెట్టేసి అయితే శుభ్రంగా కడిగేసి ఇంక నాలుగు ఆ టైంకి అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళనమాట. ఇంకా వ్యాక్సిన్ అయితే వేయించుకోవాలి కదా, మరి ఒక ఐదు ఆరు డోసులు అయితే ఉంటుంది కదా. ఇంకా ఫస్ట్ డోస్ అయితే వేసేసారు. ఓ పక్కన ఇంకా టీటీ ఇంజక్షన్ అయితే చేశారు, ఓ పక్కన అయితే వ్యాక్సిన్ అయితే వేశారన్నమాట. దానికోసం అయితే నాకు ఫీవర్ వచ్చేసిందండి. నిజంగా అది కరిచినందుకు అల్లిపోయాను, ఇంకా ఇంజక్షన్ చేసినందుకు ఇంకా ఫీవర్ వచ్చేసింది. ఇంకా చేతులు అవి ఇంకా బాగా నొప్పి పెట్టేసింది అన్నమాట. ఇంకా దానికైతే నాకు ఫీవర్ వచ్చేసింది. ఆ మరుసటి రోజు మీకు ఏంటి అన్నది కారణం చెప్పలేదు, ఇంకెందుకులే చెప్పడం అని అనిపించింది. కాకపోతే ఈ రోజైతే చెప్పాలనుకున్నాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంకా ఇంజక్షన్కి వెళ్ళాను కదా. ఇంకా అక్కడైతే ఏంటికి ఏం కరిచింది, పిల్ల పిల్ల అంటున్నారు అందరూని.
అంటే ఏం కరాలనుకుంటున్నారు? ఏ అంటే ఏ పులో సింహం ఏ కుక్కో కరవాలా ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు. పిల్లి కరిసిందా పిల్లి కరిసిందా అని అందరూ అడగడమే. అవునండి, పిల్లి కరిసింది అని చెప్తే నాకు నవ్వు రావడం, వాళ్ళకి నవ్వు రావడం ఇలా జరిగిందన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ త్రీ డేస్కి ఒకసారి, సెవెన్ డేస్ సెవెన్ డేస్కి ఒకసారి ఇంజక్షన్లు కదా, దానివల్ల చేతులు నొప్పి అయిపోతుంది. ఇదిగో ఇప్పుడు కూడా మేము ఇంజక్షన్కి బయలుదేరుతున్నాం చూడండి. ఇంకా అమ్మ నేను అయితే ఇంజక్షన్కి అయితే బయలుదేరుతున్నాం. ఇక్కడైతే చూసారా వాకిట్లో ముగ్గు అయితే అమ్మ నేను కలిపి అయితే వేస్తాం అన్నమాట. అమ్మ అయితే రెడీగా ఉంది నన్ను తీసుకెళ్ళడానికి. ఇంక ఇద్దరం రెడీ అయిపోయి అయితే ఇంకా ఇంజక్షన్ అయితే చేయించుకుని అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత అయితే ఇంకా టైం పట్టేసింది కదా, ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. అసలు హాస్పిటల్కి వెళ్ళాను కదా, కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో అంటే తెలిసిన మనకి ఎవరైనా కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటే హాస్పిటల్ అమ్మాయి మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మనం ఏదైనా కొంచెం చిన్న హెల్ప్ అడిగినా చేస్తారని అనుకుంటాం కదా. నిజంగా అసలు అలా నమ్మ నమ్మనే నమ్మకూడదండి. తెలిసిన వాళ్ళకంట, తెలియని వాళ్ళు అయితేనే హెల్ప్ చేస్తారు. తెలిసిన వాళ్ళు ఏంటంటే ఇంక తెలిసి తెలియనట్టు ముఖం పెట్టేసి అయితే మనల్ని పట్టించుకోరు. నాకు అదే జరిగింది, నిజంగా చాలా బాధేసింది. ఏంటో వాళ్ళు ఒక అందులో ఒక జాబ్లో ఉన్నారనుకో, ఏంటో మరి అంత వాళ్ళకి ఏంటో కొమ్ములు వచ్చేస్తాయి ఏమొస్తాయి నాకైతే తెలియదు. కానీ వాళ్ళైతే ఇంక పట్టించుకోకుండా చాలా ఓవర్ యాక్టింగ్ అయితే చేశారు. నాకైతే కొంచెం చాలా బాధ అనిపించింది. తెలియని వ్యక్తి అయితే ఒక ఆయన అయితే చాలా హెల్ప్ చేశారు. అలాగా మనకి హెల్ప్ అంటే ఏం అక్కర్లేదండి, ఏదో మామూలుగా తెలుసు అన్నా కొంచెం కొంచెం నవ్వినా కూడా మా మనకు కొంచెం బాగుంటుంది. ఏదో తెలియనట్టు కొంచెం మంది నటిస్తారు చూడు, వాళ్ళని చూస్తే నాకు చాలా కోపం వచ్చింది, చాలా బాధపడ్డాను, ఇలా కూడా ఉంటారా అని చెప్పేసి. వాళ్ళ హెల్ప్ మనం ఎలాగ తీసుకోం, ఎందుకంటే వాళ్ళ మొక్కలు మామిడి మొక్కలు వేసుకుని ఉంటాయి, మనం ఎలా హెల్ప్ తీసుకుంటాం చెప్పండి. నవ్వు మొహం అనుకో, సరే మనమేమి చెప్పము, ఏంటి అని అడిగితే చెప్తాం, అంతకుమించి వాళ్ళు ఏం మనకు చేశారు కదా. కాకపోతే తెలిసిన వాళ్ళు ఎందుకంటే ఇంత బిల్డప్ ఇచ్చేస్తారో నాకు అర్థం అవ్వదు. ఇప్పుడు ఒక జాబ్లో వాళ్ళు ఉన్నారే అనుకోండి, ఎందుకంత బిల్డప్ ఇస్తారో నాకు అర్థం అవ్వదు. ఆ రోజంతా నేను చాలా బాధపడ్డాను. వాళ్ళకంటే ఎక్కువ పొజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా, పెద్ద పెద్ద పోస్టులో ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అది మనసులో పెట్టుకోవాలి, ఏదో వీళ్ళే ఏదో పెద్ద గొప్ప అన్నట్టుగా బిహేవ్ చేయకూడదు. నాకైతే ఇంక చాలా ఇంకా ఇంజక్షన్ నొప్పి కంటే ఆ నొప్పి అయితే ఎక్కువ అనిపించింది. చాలా ఉంటారండి అసలు హాస్పిటల్కి వెళ్ళడమే, నాకు హాస్పిటల్ మీద నమ్మకమే లేదండి, అసలు నమ్మకమే పోయింది. ఎందుకంటే ఒకసారి మా అమ్మాయికి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అనుకుంటాను, అప్పుడు మా అమ్మాయి ఏంటంటే పడిపోయింది మాట, ఇలా ముందుకు పడిపోయింది. ముందుకు పడిపోతే ఇంకా మూతంతా చిట్లిపోయి ఇంక బ్లడ్ వచ్చేస్తుంది, నోట్లోంచి బ్లడ్ వచ్చేస్తుంది. అయ్యో ఏం తగిలిందా ఏంటి అన్నది తెలియదు. ఇంక అప్పటికప్పుడైతే మేము హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాము. హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతే ఏంటంటే ఇంకా అంతా చూసేశారు, అదే కొంచెం ఇలా క్లీన్ చేసేసారు, ఇంక అంతే పంపేశారు ఇంటికి. ఇంకా ఏమైంది ఏంటన్నది కూడా చూడలేదన్నమాట. చూడకపోతే నాకెందుకో నాకు సరిగ్గా ట్రీట్మెంట్ అయినట్టు అనిపించలేదు. అప్పుడు ఏం చేశానంటే మాకు కొంచెం దగ్గరగా యానంకి దగ్గరగా ముమ్మిడివరం అయితే ఉంటే ముమ్మిడివరం అయితే వెళ్ళి చూపించాము. పిల్లల డాక్టర్కి అయితే చూపించామన్నమాట. అక్కడ చూపిస్తే ఆయన అన్నీ చూసిన తర్వాత, అన్నీ చెక్ చేసిన తర్వాత పాపం పళ్ళు ఊడిపోయి రెండు పళ్ళు అయితే నోట్లో ఉండిపోయినాయండి. అది కూడా చెక్ చేయలేదు. పెదవేమో చిట్లిపోయింది. ఆ పెదవుకు కూడా కుట్లు వేసారన్నమాట. అసలు ఎంత దారుణం చూడండి. హాస్పిటల్కి వెళ్ళామంటే అసలు ఆ అమ్మాయికి ఏమైందో కూడా చూడకుండా అలాగా క్లీన్ చేసేసి పంపేశారంటే ఎంత దారుణంగా ఉందో చూడండి ఒకసారి. నాకైతే చాలా కోపం వచ్చింది. నేను ఇంకా మా అమ్మాయిని తీసుకుని వెళ్ళి అవన్నీ కుట్లన్నీ వేయించి అన్నీ చేయించిన తర్వాత ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసి ఇంకా తర్వాత నేను నాకు చాలా కోపం వచ్చి ఇంకా న్యూస్ పేపర్లో కూడా వేయించాను అనమాట. ఇలాగా ఈ హాస్పిటల్లో ఇలా చేశారు, మా అమ్మాయికి ట్రీట్మెంట్ సరిగ్గా జరగలేదు అని చెప్పి నేను పేపర్లో వేయించాను. కానీ వేయించినా ఏం లాభం, ఈ మార్పు అనేది రాదండి, ఎప్పటికీ రాదు. అప్పుడే నాకు నమ్మకం పోయింది హాస్పిటల్ మీద నమ్మకం. అన్ని హాస్పిటల్లో అని నేను చెప్పను, అందరూ డాక్టర్లు ఒకలా ఉంటారని అస్సలు చెప్పను. కొంచెం కొన్ని చోట్ల ఇలా ఉంటుంది, కొంతమంది ఇలా ఉంటారన్నమాట. ఇంక అప్పుడే ఎందుకంటే నమ్మకం అనేది ఒకసారే వస్తుంది, ఒకసారే పోతుంది. ఇంకా చాలా బాధ అయితే వేసింది. ఇప్పుడు మనం చూడండి, ఏదైనా పన్ను తీయించుకున్నా ఏం తీయించుకున్నా మనం అది కాటన్ పెట్టి నొక్కి పెట్టి ఉంచితేనే కదా బ్లడ్ ఆగుతుంది. మరి ఆ అమ్మాయికి అలా పళ్ళు ఊడిపోయి అలా నోట్లోంచి బ్లడ్ వచ్చేస్తుంటే కూడా సరిగా ట్రీట్మెంట్ చేయలేదంటే ఇంకేమనుకోవాలి చెప్పండి. నాకు చాలా బాధ వేసింది. కానీ ఇంక ఇప్పుడైతే నాకు ఇంక ఇప్పుడు ఇలాగా పిల్లి కరిచింది కదా, ఇంక తప్పలేదు వెళ్ళడం. వెళ్తే కనుక ఇంక ఇక్కడ ఇలా జరిగిందన్నమాట. అసలు చెప్పాలంటే అసలు ఒక పేషెంట్ వస్తే కూర్చోమని చెప్పరు, ఏంటి ఏమైంది అని కూడా అడగరు. ముందు ఫస్ట్ రోజు వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ అయితే చక్క కాలు మీద కరిచేస్తే కాళ్ళని ఇలా పట్టుకుని అన్నీ చూసారన్నమాట. ఆహా ఇక్కడ కరిచిందమ్మా అన్నీ చూశారు. మా తర్వాత డోస్కి వెళ్ళినప్పుడు ఇంకో డాక్టర్ కూడా అలాగే ఎలా ఉంది కాలు ఎలా ఉంది ఇలా అడిగారన్నమాట. ఇంకా మూడోసారి వెళ్ళినప్పుడు ఇంకా అడగడాలు ఇంకేమీ లేవన్నమాట. ఇంకా అడగరు, ఇంకా ఇంకా డైరెక్ట్గా అదే అసలు పేషెంట్ని ఎలా ఉందమ్మా, ఏమైనా ఫీవర్ వచ్చిందా ఏమొచ్చింది ఇంకేం అడగలేదు, వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకోమని చెప్పేశారు. ఇంక నేను వచ్చేసాను. చాలా బాధ వేసింది అన్నమాట, ఇలాగ తెలిసిన వాళ్ళు కూడా ఇలా ఉంటారా అని చెప్పేసి. ఇంకెందుకండి అలాగా ఈ మాత్రం చిన్న చిన్న హెల్ప్ కూడా చేయకపోతే ఇంకెందుకండి, మనం తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు అంటాం కానీ వాళ్ళు నమ్మే కంటే బయట వాళ్ళు నమ్మితే బెటర్ అని నాకు అనిపించింది. చాలా అంటే చాలా బాధేసింది. ఇంకా రోజంతా ఇంకా అదే బాధపడుతూ ఉన్నాను. సరేలే పోన్లే, వాళ్ళు ఏంటంటే కొంచెం తెలిసిన వాళ్ళు కూడా కాదండి బాబు, చుట్టాలు మాట. చుట్టాలు కూడా పట్టించుకోకపోతే ఒకలాగా బాధ అనిపిస్తుంది కదా. అంతే, మనమేమో ఒక్క ఒక్కసారి చూస్తామండి, ఇంకా వాళ్ళ గురించి మనకు తెలిసిన తర్వాత మళ్ళీ మనం పట్టించుకోము. ఇలాంటి వాళ్ళని అసలే పట్టించుకోను నేను, నాకు అసలు చాలా చిరాగ్గా ఉంటుంది.
ఆ రోజైతే అలా జరిగింది. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకైతే టైం కూడా అయిపోయింది. ఇంక ఇలా రైస్ పెట్టేసి ఇంకా కాకరకాయలు ఉంటే ఇంకా కాకరకాయల కర్రీ అయితే ఇంకా కుక్కర్లో వండేసాను. కుక్కర్లో అయితే ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది. దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మేము పెంచుకుంటున్నాం కదా టింకు కుక్క అండి, అది చనిపోయింది. అది కూడా చాలా బెంగగా బాధగా అనిపించేసింది మాకు. అదేంటంటే ఎప్పటి నుంచో కొంచెం ఆరోగ్యం బాగోలేదు. అది ఎప్పుడు మా ఇంటి దగ్గర ఉండదు, మా ఇంటి ముందు రోడ్డు మీదే ఉంటుంది. ఎప్పుడు చూసినా కాపలా కాస్తేనే అక్కడే ఉంటుంది, ఆ ఏరియా అంతా కాపలా కాస్తుంది అన్నమాట. అయితే కనుక అది ఒకరోజు అది హెల్త్ బాగోలేదు, కొంచెం చాలా డల్ అయిపోయింది డల్ అయిపోయింది పాపం. అది ఏంటంటే అక్షయ తృతీయ రోజుని కాలువలో పడి చనిపోయింది అన్నమాట. కాలువలో ఎందుకంటే అది వేడి వచ్చేస్తే కాలువలో దిగుతుంది అప్పుడప్పుడుని, అలా దిగిందో ఏంటో మరి అక్కడే ప్రాణం పోయినట్టుంది, ఇంకా అక్కడే చనిపోయింది. ఇంకా మరుసటి రోజు అయితే ఇంకా దాన్ని మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి తీసారండి. అది కూడా మాకు కొంచెం చాలా బాధ అనిపించింది. ఎందుకంటే బాగా ఇష్టంగా పెంచుకున్నాం కదా, అంటే అది మా ఇంట్లో తిరగదు, మా ఇంటికి రాదు, కానీ మా ఇంటి ముందే ఉంటుంది అన్నమాట. అది చెప్పాలంటే పెం అంటే కొనుక్కున్నది కాదు, మామూలుగా వీధి కుక్కేమాట. అది చిన్నప్పుడు తీసుకొచ్చాం. దీని స్టోరీ కూడా నేను ఒకసారి చెప్పాను. అది చిన్నప్పుడు మా నాన్నగారు కూడా వచ్చేసింది, ఇంక అప్పటి నుంచి మేమే అలా పెంచుకున్నాం. కానీ ఈ వీధి వీధంతా ఇంకా టింకు టింకు అంటే చాలా ఇష్టపడేవారు అనమాట. అది చనిపోయింది. ఇంకా అదొకటి చాలా బాధగా అనిపించి ఇంకా మా చెల్లి మేమందరం అయితే ఇంకా ఆ రోజు బాగా ఏడ్చేస్తాం అన్నమాట. ఇంకా అమ్మ అయితే ప్రతిరోజు ఇంకా భోజనంకి పిలుస్తుంది, కిందకి పట్టుకెళ్ళి వేసేస్తాం, రోడ్డు మీద వేసేస్తాం అన్నమాట. టింకు టింకు అని ప్రతిరోజు పిలిచి వేస్తాం కదా, ఇంకా అది ఇంకా జీర్ణించుకోలేకపోయాం అన్నమాట. ఇంకా చాలా బాధేసింది. ఏదన్నా పెంచుకుంటే ఇలాగే ఉంటుంది, అందుకని చెప్పి ఏమీ పెంచుకోకూడదు పెంచుకోకూడదు అంటేనే ఇలాగా అయిపోతుంది ఒకసారి వచ్చేసి. ఇంకా ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా మళ్ళీ కుక్క పిల్ల కావాలని చాలా పేచీ పెట్టేస్తుంది మా అమ్మాయి అయితే. ఇంక మేమైతే ఇంక తీసుకోలేదు, ఎందుకంటే వాటికి ఏమన్నా అయినా అవి ఏమన్నా చనిపోయినా మనం తట్టుకోలేము, బాధగా ఉంటుంది, బెంగ పెట్టేసుకుంటాం అని చెప్పేసి కుక్క పిల్లనైతే తీసుకోలేదు. మా అమ్మాయికి అయితే ఇంకా కుక్క పిల్ల అంటే ఇష్టం, మా అన్నయ్య పిల్లలకి, ఇంకా మా అమ్మాయి మా అమ్మాయికి, మా చెల్లి పిల్లలకి, మా చెల్లికి, వీళ్ళందరికీ ఇంకా కుక్క పిల్లలంటే చాలా ఇష్టం. కావాలి కావాలని పేచీ పెట్టేస్తారు. ఇంకా మేమే తీసుకుంటలేదు, ఎందుకంటే వాటికి ఏమన్నా అయితే ఇంకా తట్టుకోలేం కనుక ఇంక తీసుకుంటలేదు. ఇంకా అది కూడా మాకు చాలా బాధ అనిపించింది. ఇంకా ఆ బెంగ, ఈ ఇంజక్షన్ నొప్పు ఇవన్నీ ఇంకా కొంచెం ఎక్కువైపోయినాయి అన్నమాట నాకు వచ్చేసి. ఇంకా ఈ వ్యాక్సిన్ వేయించుకుంటే ఎలా ఉందంటే నా పరిస్థితి, ఇంకా ఫీవర్ వచ్చేస్తుంది, ఒళ్ళంతా వేడైపోతుంది, కళ్ళు మంటలు వచ్చేసి, ఇంక కడుపులో తిప్పేసి ఇంకేమీ తినబుద్ధి కావట్లేదు అన్నమాట. అలాగైపోయింది నా పరిస్థితి. ఎందుకు ఆ మధ్యాహ్నం లేచాను, ఎందుకు అది కరిచింది, ఏమీ తెలియట్లేదు అన్నమాట నాకైతే. ఒక్కొక్కసారి అంతే, ఇలా అనుకోకుండా అసలు మరి రాసి పెట్టుంది కనుక ఇంకా అలా జరిగింది. లేకపోతే నేను మంచి నిద్రలో ఉండడం ఏంటి, ఫోన్ రావడం ఏంటి, పిల్లి కరవడం ఏంటి, అసలు ఎలా జరిగిందో నాకే అర్థం కావట్లేదు. ఇప్పుడు దానివల్ల నేను ఇప్పుడు ఇన్ని ఇంజక్షన్లు చేయించుకుంటున్నాను. దానివల్ల చేతులు అవి నొప్పి చేసేసి ఇంకేమీ పని మీద ఉండట్లేదు అన్నమాట. ఇంకా వంటలు కూడా ఏ సింపుల్ సింపుల్గా అయితే చేసేస్తున్నాను.
ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఇంక ఇలా ఇంకా కాకరకాయ కర్రీ చేసేసి ఇంక ఇలా ఆమ్లెట్ వేసేసాను ఇంకా సింపుల్గాని. ఇక్కడైతే మా టింకు పిక్స్ కూడా పెడతాను చూడండి, అది ఎంత అందంగా ఉంటుంది తెలుసా. మా టింకు వచ్చేసి ఒకసారి అయితే ఇలాగ మట్టిలో ఆ కుండీలో మట్టి ఉంటే అదంతా తీసేసి అది ఆ కుండీలో పడుకుంది చూడండి అలా పొడవుగానే. అప్పుడు వీళ్ళు ఫొటోస్ అవి తీసి ఉంచారన్నమాట. ఇది చిన్నప్పుడు వీడియోలు అన్నీ ఉంటాయి మా పిల్లల దగ్గర, కాకపోతే ఇప్పుడు ఇంకా మళ్ళీ అడగలేదు, అలో అదే గుర్తు తెచ్చుకుని బాధపడిపోతున్నారు మా చెల్లి పిల్లలు వీళ్ళందరూ బాధపడిపోతున్నారు అని చెప్పి ఏదేదో నా దగ్గర ఉన్న ఫొటోస్ అయితే పెడుతున్నాను చూసారా. ఇక్కడైతే ఇంకా లంచ్ కూడా రెడీ చేస్తానండి. ఇంకా ఆమ్లెట్ వేసేసి ఇంకా కాకరకాయ కర్రీ అయితే చేసేసాను. ఈరోజు మా లంచ్ అయితే ఇదండి. మరి మీరేం చేశారు ఏంటి, ఏదో నాకు కొంచెం నాదే నాకు ఏదో అనిపించినాయి కొన్ని మాటలు మీకు చెప్పాలనిపించింది, మీతో పంచుకోవాలనిపించి అయితే ఈరోజైతే ఇలా అయితే మీకు చెప్పానండి. ఇంతేనండి ఈరోజు వచ్చేసి బైండ్ అందరికీ.